హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎన్ని చీరలున్నా నిమిషాల్లోనే మడుచుకునే కొన్ని టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. డ్రెస్సెస్ మనం నార్మల్గా యూస్ చేస్తూ ఉంటాం కదండి, అవి నార్మల్గా మనం ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ స్పేస్ అనేది తీసుకుంటాయి అన్నమాట. అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా ప్యాంట్ అయితే తీసేసుకొని కింద భాగం వచ్చేసి ఈ భాగానికి మడుచుకోవాలి, మడిచేసుకోవాలి. ప్యాంట్ ఈ విధంగా మడుచుకున్న తర్వాత టాప్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సమానంగా ప్యాంటు అలాగే టాపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత దుప్పటాని కొంచెంగా ఫోల్డ్ చేసేసుకొని ఇటువైపుకి టర్న్ చేసేసుకొని ఇటువైపు అటువైపు రెండు వైపులా సెంటర్కి ఈ విధంగా మర్చుకోవాలి. మనం ముందే మడిచి పెట్టుకున్న ఈ టాపు డ్రెస్సును కూడా పెట్టేసుకొని ఇటు సైడ్ నుండి వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసేసుకొని మనం అప్పుడే మడిచి పెట్టుకున్నాం కదండి, ఆ దుప్పటానైతే ఇప్పుడు ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మడిచి పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ డ్రెస్సెస్ అయితే పెట్టుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు క్యారీ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, దుప్పట, ప్యాంటు, టాపు అన్నీ ఒకే చోట చిక్కుతాయి. నెక్స్ట్ వచ్చేసి నైటీ మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి నైటీని ఉల్టా చేసేసుకొని సమానంగా మడుచుకోవాలి. ఆ తర్వాత రైట్ సైడ్ వచ్చేసి 1 టైము, లెఫ్ట్ సైడ్ వచ్చేసి 1 టైం మడుచుకున్న తర్వాత రోల్ చేస్తా రావాలన్నమాట. చేసేసుకొని మనకి నైటీకి ఇటు సైడు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్కి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే టైట్గా చాలా బాగుంటుందండి చూడ్డానికైతే. చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలను అయితే పెట్టేసుకోవచ్చు. ఒక నైటీ తీసినప్పుడు ఇంకొక నైటీ పడిపోయినా కూడా మనకి ఓపెన్ కూడా అయ్యలేదు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఈ బాటిల్స్ లైన్స్ ఉంటాయి కదండి, ఆ లైన్స్లో నీట్గా కట్ చేసుకొని ఈ విధంగా రింగ్స్లా చేసి పెట్టుకోవాలన్నమాట. ఉన్నానండి. కొన్ని కొన్ని హ్యాంగర్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఓపెన్ అయ్యే హ్యాంగర్స్కి అయితే అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. వీటికైతే ఓపెన్ కావు కాబట్టి అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఈ హ్యాంగర్ లోపలికి ఈ విధంగా పిన్స్ని అయితే ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే డ్రెస్సులు వేసుకునే వాళ్ళ ఇంట్లో స్కార్పులు కానివ్వండి, చున్నీలు కానివ్వండి చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. వాటిని ఆర్గనైజ్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి వీటిని ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. మనం ఎంత ఫోల్డింగ్ చేసినా కూడా అవి అస్సలు ఉండవండి, చెదిరిపోయి అన్ని కుప్పగా పడిపోతూ ఉంటాయన్నమాట. ఎన్నని ఈ విధంగా హ్యాంగర్స్కి అయితే వేసుకుంటూ ఉంటామండి. మన దగ్గర డ్రెస్సులు వేసుకునే వాళ్ళ దగ్గర అయితే 10, 15 అలా ఉండే ఉంటాయి కదండి. చున్నీలు కానివ్వండి, స్కార్పులు కానివ్వండి, అలా వేసుకోవటానికి ఒక హ్యాంగర్ని అయితే తీసేసుకొని ఈ రింగ్స్ని అయితే ఈ విధంగా వేసేసుకొని కబోర్డ్లో పెట్టేసుకొని ఈ విధంగా చున్నీస్ వేసేసుకున్నాం అనుకోండి, ఒక 10 అయినా మనం ఈ విధంగా వేసేసుకోవచ్చు అనమాట. రింగ్స్కి చున్నీలు అయితే సెట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక 10, 15 అయినా పెట్టేసుకొని కబోర్డ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయన్నమాట. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకుని ఈజీ టిప్ అండి ఇది. ఫస్ట్గా టీ షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసుకోవాలి. కింద వైపు నుండి ఒకసారి ఫోల్డ్ చేయాలి. ఆ తర్వాత రైట్ సైడ్ నుండి 1-2 టైమ్స్ ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, టీ షర్ట్ ఫోల్డింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ సాక్స్ ఫోల్డ్ చేసి చూపిస్తాను, చూసేయండి. రెండు సాక్స్లను అయితే తీసేసుకొని ఒకటి పైనకి ఒకటి ఈ విధంగా కిందకైతే పెట్టేసుకొని కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు మనకి గ్యాప్ ఉంటుంది కదండి, ఆ గ్యాప్లో సాక్స్ మొత్తం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి రెండు సాక్స్లు ఒకే చోట ఉంటాయి, వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జీన్స్ టీ షర్ట్ అయితే సెట్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు షర్ట్ ఒక చోట, జీన్స్ ఒక చోట పెట్టేసి మనం వెతికే పని లేకుండా ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా మడిచేసుకొని ప్యాంటుని ఒకసారి మడుచుకున్న తర్వాత కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ప్యాంటు గ్యాప్ ఉంటుంది కదండి, ఆ లోపలికి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చు. ప్యాంటుకి సెట్ అయ్యే టీ షర్ట్ కూడా ఇందులోనే ఉంటుంది. ఒక సెట్ లాగా మనకి వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side 1 time, left side 1 time మడిచేసుకొని షర్ట్ని ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్ని ఫోల్డ్ చేసుకోవడం అయితే చూసేద్దాం. ఫస్ట్గా టీ షర్ట్ని కింద వైపు నుండి కొద్దిగా మడుచుకోవాలి. ఆ తర్వాత ఆ సైడ్ ఈ సైడు కొద్దిగా మడిచేసుకొని స్లీవ్స్ని అయితే నీట్గా సెట్ చేసేసుకొని ఇటువైపుకి తిప్పుకున్న తర్వాత పైన నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా రోల్ చేసేసుకొని మన కింద వైపు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి షర్ట్ మొత్తం సెట్ చేసేసుకోవాలి. విధంగా మడిచేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలను అయితే ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్వెటర్స్నైనా కూడా ఈ పద్ధతిలో మడిచి పెట్టుకోవచ్చు. మనకి కింద పడ్డా కూడా ఈ ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరవండి.
ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ టిప్ వచ్చేసి శారీని ఈజీగా ఎలా మడుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలాంటి స్పూన్ అయితే ఒకటి తీసేసుకొని ఈ స్పూన్కి హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో శారీ ఎడ్జెస్ని ఈ విధంగా కొద్దిగా సెట్ చేసేసుకొని ఇలా రోల్ చేస్తూ రావాలి. ఇలా రౌండ్గా తిప్పుకొని వచ్చేదంతే. ఎవరికైనా బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డ్ చేసుకోవడం రాని వాళ్ళు ఈ టిప్ని ఒకసారి ట్రై చేయండి. ఈజీ పద్ధతిలో శారీని అయితే ఫోల్డ్ చేసుకోవచ్చు. స్పూన్ తీసేసుకొని హ్యాంగర్ కావాలంటే హ్యాంగర్లో, లేదు అంటే మడుచుకొని బీరువాలైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శారీని మడుచుకోవడం అయితే చూసేద్దాం. ఫంక్షన్ వేర్ శారీస్ ఉంటాయి కదండి, అవి మనము ఐరన్ చేపించి పెట్టుకుంటాము. ఐరన్ చేపించుకున్న తర్వాత శారీ మిడిల్లో ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకొని లెఫ్ట్ సైడ్ వన్ టైం మడుచుకోవాలి. ఆ తర్వాత right side one time, left side ఇన్నో టైం మడిచి పెట్టుకున్నాం అనుకోండి. షాపుల్లో చూస్తూ ఉంటారు కదండి వాళ్ళు ఏ విధంగా ఫోల్డ్ చేస్తారు, అలా మడిచి పెట్టుకున్నాం అనుకోండి ఫంక్షన్ వేర్ శారీస్ ఫోల్డింగ్స్ అయితే చక్కగా ఉంటాయి.
అలా
మీరు రెగ్యులర్గా శారీని ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్ పెట్టి పెట్టేసుకుంటారు కదండి. బ్లౌజు సేర్సి ఈ విధంగా హ్యాంగర్ పెట్టేసుకున్నాం అనుకోండి, హుక్స్ వేసేసుకొని ప్లేస్ తక్కువ తీసుకుంటుంది, మనకి బ్లౌజ్ కూడా తొందరగా చిక్కుతుంది.
ఇలా
స్లీవ్స్ లోపలికి పెట్టేసుకొని సెట్ చేసుకున్నాం అనుకోండి, రెండు ఒకే సెట్గా ఉంటాయి కాబట్టి శారీ ఒక చోట బ్లౌజ్ ఒక చోట వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక ఈజీ ఫోల్డింగ్ని అయితే చూపిస్తున్నాను. ఇలాంటి ప్లక్కర్ ఒకటి తీసేసుకొని శారీ ఎడ్జెస్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా పెట్టేసుకొని రోల్ చేస్తూ రావాలి. ఇలా రోల్ చేస్తూ రావాలి. ఇది మనకి చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. అంటే బిగినర్స్ వాళ్ళు శారీ ఫోల్డింగ్ చేసుకోవడమే రాదు అనేవాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, ఎన్ని శారీస్నైనా కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇలా
ఫోల్డ్ చేసేసుకొని హ్యాంగర్కి పెట్టేసుకున్న తర్వాత ప్లక్కర్ మనకి శారీ లోపల ఉంటుంది. ఈ విధంగా శారీని హ్యాంగర్కి వేసేసుకున్న తర్వాత ఆ ప్లక్కర్ని అయితే తీసేసుకోవాలి. మీరు ఎన్ని చీరలు ఉన్నా కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల తొందరగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా శారీని ఎలా మర్చుకుంటామో అదే విధంగా left side one time, right side 2 time మర్చుకున్న తర్వాత ఇక్కడ శారీ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో శారీని మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇందులోని బ్లౌజును కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట ఉంటాయి. మనము ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు శారీ అండ్ బ్లౌజు రెండు ఒకే చోట చిక్కుతాయి. చాలా ఈజీ ఫోల్డింగ్ అండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. శారీ ఇంకా బ్లౌజు రెండు సెట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి.